Hi friends, ఈరోజు వచ్చేసి మనం మన పెద్ద సైజ్ బ్లౌజ్ హ్యాండ్స్ ఎలా కట్ చేయాలో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఎలా జాయింట్ చేయాలో ఎలా స్టిచ్ చేయాలో తెలుసుకోండి. చూడండి, నేను ఈ వైపు అయితే జాయింట్ కోసం కట్ చేశాను కదా, మీరు వీడియో చూడకపోతే చూడండి. అయితే ఇప్పుడు దీనికి మనం చూడండి, మన బ్లౌజ్లో ఇలాంటి ఒక పీస్ తీసుకొని దీన్ని ఫస్ట్ స్ట్రైట్గా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇలా ఎంతవరకు అయితే ఇది వస్తుందో అట్లా చూసుకొని ఇలా చెక్ చేసుకొని కట్ చేసుకోండి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇది ఫ్రంట్ ఉల్టా పల్టా అన్నీ కరెక్ట్ ముందు చూసుకోవాలి. చూసుకోకముందే జాయింట్ చేసుకుంటే మనం అంతా మళ్ళీ కట్ చేయవలసి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇలా చెక్ చేసుకోండి. చూడండి, ఇది టక్స్ పెట్టుకున్నాం కదా, ఈ టక్స్ పెట్టుకునేది అయితే మనకు ఫ్రంట్ సైడ్ వస్తుంది కదా, అంటే ఇటు సైడ్ అయితే మనకు వస్తుంది, మనకి జాయింట్ అనేది ఇటు పడుతుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా చేసినప్పుడు ఇది ఇటు ఉల్టా రావాలి. అందుకే మనం చూడండి ఈ పీస్ని ఇలా అయితే జాయింట్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం ఉల్టా సీదా తీసుకున్నాం కదా. ఇప్పుడు చూడండి, మనం ఇలా రావాలి కాబట్టి ఇప్పుడు దీని మీద బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఉంచుకోండి. ఈ పీస్ స్ట్రైట్గా కట్ చేసుకున్న పీస్ ఉంచుకొని ఇప్పుడు పాదం వెడల్పుతో ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం మనం. ఇగో మనం ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇటు కాబట్టి ఇలా కుడతాం కాబట్టి చూడండి, మనం ఇది జాయింట్ చేసుకున్నది ఉల్టా వస్తుంది. ఇగో మీరు జాయింట్ చేసుకునేటప్పుడు ఇట్లా ఒక 2-3 సార్లు చెక్ చేసుకున్నారంటే మీకు కన్ఫ్యూజన్ అనేది ఉండదు. అయితే ఇప్పుడు మనం పాదం వెడల్పుతో ఇలా కుట్ట అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీదకి వెళ్ళి మనకి ఇది కొంచెం స్టిఫ్గా ఉండడానికి అయితే ఇలా దీని మీదకి వెళ్ళి ఇంకో స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత మన క్రాస్లు చూడండి ఇక్కడ కొంచెం ఉంది కదా, దీన్ని అయితే మనం కరెక్ట్గా కట్ చేసుకుందాం. అండ్ ఇటు చూడండి, ఇది కూడా కొంచెం ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇప్పుడు చూడండి, దీన్ని మనం షోల్డర్ జాయింట్ దగ్గర చూడండి మనం టక్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఇక్కడైతే ఇలా పెట్టుకొని దీన్ని స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేసుకోండి. టక్స్ అనేది షోల్డర్కి అటు ఇటు సెంటర్కి అయితే ఉండాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే అంతటా ఒకే విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. మనం హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకున్నాం కదా, అదే హాఫ్ ఇంచు అంతా రావాలి. మళ్ళీ ఒక్కడ ఎక్కువ ఒక్కడ తక్కువ పెట్టుకుంటే మనకు హ్యాండ్ ఫినిషింగ్ అనేది మంచిగా రాదు. చూడండి, అదే హాఫ్ ఇంచు ఎత్తుతోటి కింది పార్ట్ జరపకుండా హ్యాండ్ని మెల్లమెల్లగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ రావాలి.
చూడండి, ఇలా కుట్టిన తర్వాత అయితే మళ్ళీ దీన్ని తింపుకొని ఇదే కుట్టు మీద డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇది హాఫ్ ఇంచ్ కోసం మనం మళ్ళీ వేసుకున్నాం కదా, ఇటు 1.5 ఇంచ్ అయితే స్ట్రైట్ లైన్ అయితే గీసుకుంటాం కదా, ఇక్కడ మాత్రం ఇటు 1.5 ఇటు 1.5 ఇలా స్ట్రైట్గా వచ్చేలానే చూసుకోండి. చూడండి, ఇలా స్ట్రైట్గా గీసిన తర్వాత ఈ వంపు తిరిగే దగ్గర మెల్లగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కుట్టుకోవాలి. సేమ్ అంతటా ఒకే హాఫ్ ఇంచు వెడల్పుతో అయితే కుట్టుకోవాలి. ఇలా మెల్లమెల్లగా స్టిచ్ అయితే వేసుకుందాం కంప్లీట్ అయ్యే వరకు. చూడండి, కింది పార్ట్ని కలపకుండా హ్యాండ్ని మెల్లగా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోండి. చూడండి, ఇలా కుట్టుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఇలా రివర్స్ అయితే వేసుకొని సేమ్ ఇదే కుట్టు మీద ఇంకో కుట్టు అయితే మళ్ళీ వేసుకోవాలి. చూడండి, కట్ వేసుకొని అయిపోయింది కదా మనకు. చూడండి, ఇలా ఒకసారి వేలుతోటి ఇట్లా అనుకోండి, మనకు చూడండి ఫినిషింగ్ అయితే చాలా నీట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఇప్పుడు మనం ఎక్స్ట్రా క్లాత్ మనం కొంచెం జాయింట్ వేసుకున్నప్పుడు ఎక్స్ట్రా అయితే జాయింట్ వేసుకున్నాం కదా. చూడండి, దీన్ని ఇలా మనం క్రాస్గా అయితే ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇటు సైడ్ కూడా కొంచెం ఎక్స్ట్రా వచ్చింది, దీన్ని కూడా ఇట్లా కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి లైన్స్ అయితే ఉన్నాయి కదా, ఒక హాఫ్ ఇంచు మలిపి కుట్టుకోవాలి. చూడండి, ఇలా ఒక హాఫ్ ఇంచ్ అయితే ఇలా మలిపి కుట్టుకున్న తర్వాత ఈ పంపకం కోసం వీడికి లైన్ అయితే గీసాం కదా, ఇప్పుడు వీడికి ఇలా 5వ నెంబర్ మీద కుట్టు అనేది చూడండి 5వ నెంబర్ మీద ఇలా పెట్టుకొని ఇప్పుడు పంపకాల కోసం ఇదైతే ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా అయితే మనకు హ్యాండ్కి ఎన్ని జాయింట్లు పడినా ఇగో చూడండి, ఇప్పుడు ఇదైతే మన కుట్ల లోపలికి అయితే వెళ్ళిపోతుంది అండి, చాలా స్టిఫ్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా మనం ఒకే వైపు హ్యాండ్ ఎంత పెద్ద సైజు హ్యాండ్ అయినా సరే ఇలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. ఇలా ఫినిషింగ్ కూడా చాలా నీట్గా అయితే మనకు వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంతే, చాలా అంటే చాలా సింపుల్గా మనం హ్యాండ్ అయితే కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మా ఛానల్ కొత్త అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.